హాయ్ అండి, నమస్తే. చాలా ఈజీగా టేస్టీగా మిల్ మేకర్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకోవాలి. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్ మిల్ మేకర్ని మనం ఆ వాటర్లో వేసుకోవాలండి. లో వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ అందులో పెరుగు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని బాగా కలపాలి. కలిపి కాసేపు పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఏమో కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక దాంట్లో ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు యాడ్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ అందులోకి ఒక రెండు టమాటాలు యాడ్ చేస్తున్నాను. టమాటాలు మగ్గిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టాం కదండి మిల్ మేకర్ని, ఆ మిల్ మేకర్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. మీకు బాగా మెత్తగా అయిపోద్ది అనుకుంటే కనుక ఒక గ్లాస్ రైస్కి ఒకటి ముప్పావు వాటర్ పోసుకోండి. నెక్స్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూసి కొంచెం నెయ్యి వేసి మూత పెట్టేయండి. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి కట్టేయాలి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఎమ్మిగా ఉండే మిల్ మేకర్ రైస్ రెడీ. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా టేస్టీగా ఉండే మిల్ మేకర్ రైస్ అయితే రెడీ అయిపోయింది. Thank you thank you for watching.